భీము చేతిలో ఓటమి పొందిన దుర్యోధనుడి హృదయంలో ద్వేషం అగ్నిలా మండుతోంది. ఆ అవమానం అతడిని ప్రతీకారం వైపు నడిపిస్తోంది. ఒకరోజు కౌరవులు పాండవులను విందుకు ఆహ్వానిస్తారు. అందరూ నవ్వుతూ ఆత్మీయంగా తింటున్నారు. అప్పుడు దుర్యోధనుడు భీముడి గిన్నెలో విషం కలుపుతాడు. భీము తిన్న వెంటనే శరీరం బలహీనపడుతుంది. కళ్ళ ముందే అన్నీ చీకటిగా మారుతాయి. అతడు మూర్ఛపడి కూలిపోతాడు. ఆ గడియలోనే దుర్యోధనుడు భీముడిని గంగానదిలోకి తోసేస్తాడు. ఎవరు వెతికినా భీముడు కనిపించడు. అతను అదృశ్యమైపోయినట్టే ఉంటుంది. కానీ గంగానది అంతర్భాగంలో నాగరాజుల లోకం ఉంది. నాగరాజు వాసుకి భీముని గుర్తిస్తాడు. తన లోకానికి తీసుకెళ్లి రక్షిస్తాడు. నాగలోకంలో భీముడు అమృతతుల్యమైన ఔషధం తాగి ఒక్క భోజనంతో ఎనిమిది మంది తినే బలం పొందుతాడు. అతడి శరీరం శక్తితో ఉప్పొంగుతోంది. తరువాత భీము తిరిగి hastinapuram నికి చేరుకుంటాడు. అతన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. దుర్యోధనుడి vishaprayatnam విఫలమవడమే కాదు, భీముడు మరింత శక్తివంతుడై తిరిగి వస్తాడు. భీము మాత్రమే రక్షించబడలేదు, ధర్మం రక్షించబడింది. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. తదుపరి ఎపిసోడ్లో ద్రోణుడు ప్రవేశం, పాండవుల శిక్షణ ప్రారంభం.